మాది వీరబల్లి మండలం కొత్తవటపల్లి గ్రామం సార్. మా ఊర్లో చాలా రోజుల నుంచి మేము ఇక్కడే నివసిస్తున్నాము. కాకపోతే ఇక్కడ మా మా ఊర్లో రెండు వర్గాలుగా విడిపోయినాయి టీడీపీలోనే. రెండు వర్గాలు రెండు వర్గాలు ఉంటే మా వర్గాల అయిన ఒక్కొక్క వర్గమైన వాళ్ళ మాటలు మేము వినలేదని చెప్పేసి మేము ప్రసాద్ అన్న సుబ్రహ్మణ్యం వాళ్ళ తరపు వాళ్ళ దగ్గరికి పోతామని చెప్పేసి మా పైన కక్ష కట్టారు. మా పైన కక్ష కడితే మేము ఎందుకు లేని చెప్పేసి మేము ఇక్కడ ఊర్లో కూడా విడిచిపెట్టేసి మేము ఎక్కడో రాజంపేటలో పని చేసుకుంటూ అక్కడ బతుకుతూ ఉన్నాము. మన శివరాత్రి దినం అయినప్పుడు శివరాత్రికి ఇంటికి వచ్చి ఏదో ఒక రోజు ఉత్సవం చేసుకున్నాము, ఇంటికి ఊరికి వచ్చినాము. ఊరికి వస్తే మా ముందు ఆ కక్ష కట్టుకొని వాళ్ళకి కావాల్సిన అల్లరి రేపించుకొని తాగి ఇండ్ల మీదకి వచ్చి నేను రాత్రి ఏదో ఒక సందర్భం మీద గొడవ గొడవ పడినారు. మేము ఆడికి సర్దుమని పోయేసి మేము మా ఇండ్లలో మేము ఉండినాము. మళ్ళీ ఆయన తెల్లారి మళ్ళీ పొద్దున్నే కూడా గొడవ పడి ఇది కక్ష కట్టి మా పైన వాళ్ళ మాటలు మేము వినలేదని చెప్పేసి ఆ బలంగా వాళ్ళిద్దరూ గ్యాంగ్గా వచ్చి ఒక మా పైన మా ఇంటి పైన దాడి చేశారు. మేము ఎవరైనా చేసి మా తమ్ముడి పైన మా తమ్ముడైనటువంటి చంద్రశేఖర్ను బలంగా కొట్టి తలకు గాయాలు అయిపోయి కొట్టే కొట్టి కొట్టేశారు. కొడితే మేము ఎక్కడ పని చేసుకుంటామని నేను రాయంపేటకు పోవాలని రాజంపేట పని చేస్తున్నాం, రాజంపేటకు బయలుదేరినాము. ఆకు వస్తే ఇక్కడ చూస్తే బలమైన గాయాలతో మా తమ్ముడిని కక్ష కట్టి మా ఊరు మా గ్రామస్తులైనటువంటి వాళ్ళు మా పైన కక్ష కట్టి మరి చేసి కొట్టేశారు సార్. ఇక్కడ హాస్పిటల్లో ట్రీట్మెంట్ కూడా చేసినాము. హాస్పిటల్లో ట్రీట్మెంట్ జరిగితే చేస్తే మాకు అక్కడ బలంగా తలకు గాయం అయిన దానివల్ల కడపకు రిఫర్ చేశారు సార్. కడప కూడా కడప రిఫర్ చేశారు. కడప పిలుచుకోండి, ఇక్కడ మా వల్ల కాదని చెప్పేసి. ఇది సార్ పరిస్థితి. మా ఊర్లో అరాచకమంగా కొంచెం ఒక పక్క ఒక వర్గమైనటువంటి కుటుంబము వీరనాగయ్య, చంద్రమోహన, జయరామ అనేటువంటి వ్యక్తులు మాకు ఊరు గ్రామం అంతా గ్రామాన్ని అరాచకానికి చాలా చాలా అల్లర్లు క్రియేట్ చేసి ఊరు గ్రామంలో ఏ ఊరికి వాళ్ళకి మించి ఎవరు ఎదురు ఎదురెళ్ళకుండా ఉండాలని, ఎవరు ఎదురెళ్ళినా వాళ్ళను ఈ మాదిరిగా హింసించి గొడవ పడి కొట్టి ఈ మాదిరి వాళ్ళకి లోపరుచుకునే భయ భయభ్ర మమ్మల్ని భయప్రాంతం చేస్తారు సార్. మేము ఆడికి భయపడేసి మేము ఎక్కడ బయట పోయి బతుకుతున్నాం సార్. ఈ శివరాత్రి దినాల కోసం ఏదో వచ్చినాము. వచ్చినా కూడా మా మీద కక్ష పట్టుకొని మాది కొట్టి మమ్మల్ని కొట్టే కొట్టేసి మమ్మల్ని చాలా ఇబ్బంది పెట్టేసి అరాచకంగా ఊళ్ళోనే దౌర్జన్యాలు సృష్టిస్తున్నారు సార్. కావున కావున పై వారికి ప్రభుత్వం వారికి తెలియడం ఏమంటే మమ్మల్ని మా మా పైన కొంచెం దయ ఉంచవాలని. మా ఈ ప్రభుత్వంలోనే మేము కూడా పనిచేసినాము. మేము ఇక్కడే ఈ ప్రభుత్వానికే మేము కూడా పనిచేసినాము. కానీ మమ్మల్ని రెండో వర్గం కింద సీల్ చేసి మమ్మల్ని ఈ మాదిరికి ఇబ్బంది పెడుతున్నారు సార్.